నమస్తే, welcome to Aadhan evening news. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. ఫిబ్రవరి తొమ్మిదిన లేదంటే ఆ తర్వాత ఎప్పుడైనా సమ్మెకు దిగటానికి టీజీఎస్ ఆర్టీసీ జేఏసీ సిద్ధమవుతోంది. ఈ మేరకు ఆర్టీసీ యాజమాన్యానికి సోమవారం సమ్మె నోటీసును అందించింది. హైదరాబాద్లో బస్ భవన్లో ఆపరేషన్స్ ఈడీ మునిశేఖర్కు సమ్మె నోటీసుతో పాటుగా ఇరవై ఒక్క డిమాండ్ల పత్రాన్ని అందించారు. రాష్ట్రంలోని అన్ని డిపో యూనిట్లలో నిర్ణయించిన రోజున మొదటి డ్యూటీ నుంచి సమ్మె మొదలవుతుందని నోటీసుల్లో వెల్లడించారు. అనంతరం బస్ భవన్ నుంచి బయటకు వచ్చిన జేఏసీ నేతలు మీడియాతో మాట్లాడుతూ తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తమ డిమాండ్లను సీఎం, మంత్రులు, అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా స్పందించకపోవడంతోనే సమ్మెకు దిగుతున్నట్లుగా కార్మిక సంఘాల ప్రతినిధులు తెలిపారు. ప్రధానంగా ఎలక్ట్రిక్ బస్సుల విషయంలో కార్మిక సంఘాలు గుర్రుగా ఉన్నట్లుగా సమాచారం. రెండు వేల ఎనిమిది వందల బస్సులకు సంబంధించి రెండు సంస్థలతో ఒప్పందం చేసుకున్నారని దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లుగా జేఏసీ చెబుతోంది. ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలవుతున్నా మా సమస్యలు పరిష్కారం కాలేదు. గత ప్రభుత్వం విలీన ప్రక్రియను తొంభై శాతం పూర్తి చేసింది. ఈ ప్రభుత్వం ఎందుకో అమలు చేయటం లేదు. ఇక ఓపిక నశించింది. ప్రైవేటు బస్సులను ప్రవేశపెడుతూ ఆర్టీసీ మనుగడకు ప్రమాదం కలిగేలా చూస్తున్నారు అని అంటున్నారు జేఏసీ నేతలు. పదిహేను రోజుల్లో యాజమాన్యం స్పందించాలని J A C vice chairman M Thomas Reddy కోరారు. లేదంటే సమ్మెకు అన్ని పార్టీల మద్దతు కూడగడతామన్నారు. రంగారెడ్డి జిల్లా ప్రొద్దుటూరులో ప్రపంచ స్థాయి ఎకో ఫ్రెండ్లీ ఎక్స్పీరియం పార్కును సీఎం Revanth Reddy, మెగాస్టార్ చిరంజీవి ప్రారంభించారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నూట యాభై ఎకరాల్లో ఈ పార్కును తీర్చిదిద్దారు. దీనిలో ఇరవై ఐదు వేల జాతుల మొక్కలు ఉన్నాయి. ఎనభై ఐదు దేశాల నుంచి దిగుమతి చేసుకున్న అరుదైన వృక్షాలు, చెట్లు ఉన్నాయి. ఎక్స్పీరియం పార్కులో లక్ష నుంచి మూడు కోట్ల యాభై లక్షల విలువ చేసే అరుదైన వృక్షాలను అందుబాటులో ఉంచారు. ఇప్పటికే పలు వృక్షాలను సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు కొనుగోలు చేశారు. రామ్దేవ్ రావు ఆరున్నరేళ్ల పాటు శ్రమించి ఎక్స్పీరియంను తీర్చిదిద్దారు. దీనిలో వివిధ ఆకృతుల్లో రాక్ గార్డెన్ని సిద్ధం చేశారు. పదిహేను వందల మంది కూర్చునేలా యాంపీ థియేటర్ను ఏర్పాటు చేశారు. నూట యాభై కోట్ల విలువైన మొక్కలు, చెట్లు, వృక్షాలు కలిగినటువంటి ఏకైక పర్యాటక ప్రాంతంగా ఇది నిలిచింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం Revanth Reddy మాట్లాడుతూ అటవీ ప్రాంతాల సందర్శనకు మధ్యప్రదేశ్, ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి. మందిరాల దర్శనాల కోసం తమిళనాడు, ఇతర ప్రాంతాలకు వెళుతున్నాం. అన్ని సహజ వనరులు ఉన్న తెలంగాణపై గత ప్రభుత్వాలు దృష్టి పెట్టలేదు. ఎకో టూరిజంపై ఇటీవలే అసెంబ్లీలో చర్చించాం. పర్యాటక పాలసీ తీసుకువచ్చి ఎకో టూరిజాన్ని ప్రోత్సహిస్తాం. ఎకో టూరిజం కింద త్వరలో వికారాబాద్ను అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముప్పై రెండు జిల్లాల్లో ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు ఒక్కో ఎకరానికి తొలి విడతగా ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించింది.
ఆయా గ్రామాల్లో తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంలోని సాగు భూమికి ఐదు వందల అరవై తొమ్మిది కోట్లను చెల్లించింది. ఇరవై ఆరున బ్యాంకులకు సెలవు కావటంతో ఇరవై ఏడు ఉదయం నుంచి రైతు భరోసా డబ్బులు అన్నదాతల ఖాతాల్లో జమయ్యాయి. భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి శ్రీకారం చుట్టింది. మొదటి రోజున పద్దెనిమిది వేల నూట ఎనభై కుటుంబాలకు మొదటి విడతగా ఆరు వేల రూపాయల నగదును వారి ఖాతాల్లో జమ చేసింది. ఈ పథకానికి తొలి రోజున ఆర్థిక శాఖ పది పాయింట్ తొమ్మిది ఒక కోట్లు విడుదల చేసింది. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసిన ప్రజల నిరీక్షణ ఫలించింది. రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన కుటుంబాలకు రేషన్ కార్డుల జారీని ప్రారంభించింది. వీటితో పాటు పాత కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లను అదనంగా నమోదు చేసింది. తొలి రోజున ఐదు వందల ముప్పై ఒక్క గ్రామాల్లో పదిహేను వేల నాలుగు వందల పద్నాలుగు కొత్త కార్డుల పంపిణీ చేసింది. వీటితో యాభై ఒక్క వేల తొమ్మిది వందల పన్నెండు మంది లబ్ధి పొందారు. అలాగే ఇప్పటికే ఉన్న పాత కార్డుల్లో ఒక లక్ష మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది సభ్యుల పేర్లను అదనంగా నమోదు చేసింది. వచ్చే నెల నుంచి వీరికి రేషన్ సరుకులను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబుపై ఉన్న సిఐడి కేసులను సిబిఐకి బదిలీ చేయాలంటూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఏడు కేసులు సిబిఐకి బదిలీ చేయాలంటూ హైకోర్టు న్యాయవాది బి బాలయ్య ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఇది పూర్తి స్థాయిలో తప్పుడు పిటిషన్ అని జస్టిస్ బేలా త్రివేది నేతృత్వంలోని ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. పిటిషన్కు సంబంధించి ఒక్క మాట మాట్లాడినా భారీగా జరిమానా విధిస్తామని జస్టిస్ బేలా త్రివేది హెచ్చరించారు. బాలయ్య తరపున వాదనలు వినిపించటానికి సీనియర్ న్యాయవాది మణీందర్ సింగ్ సిద్ధమవగా ఇలాంటి పిటిషన్లను కూడా మీరు వాదిస్తారా అని ధర్మాసనం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఇలాంటి కేసుల్లో కూడా మీలాంటి సీనియర్లు హాజరవుతానని అసలు ఊహించలేదని వ్యాఖ్యానించారు. ఒక్క మాట కూడా మాట్లాడొద్దంటూ పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. హైదరాబాద్లోని హైటెక్ సిటీ తరహాలో విశాఖలోని మధురవాడ దగ్గర ఐదు వందల ఎకరాల్లో డేటా సిటీని అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. హౌసింగ్, డేటా సెంటర్లు, ఏఐ హబ్ల ఏర్పాటుతో పాటు కంపెనీలకు అందులో చోటు కల్పించనుంది. Deep technology, big data, A I రంగాలలో ప్రపంచవ్యాప్తంగా విస్తృత అవకాశాలున్నాయని భావిస్తున్న ప్రభుత్వం వాటిని అందిపుచ్చుకోవటానికి ఈ డేటా సిటీపై ప్రత్యేక దృష్టి సారించింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విశాఖలో IT రంగం అభివృద్ధిని ప్రాధాన్యంగా తీసుకుంది. IT శాఖ మంత్రి లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా డేటా సిటీ రూపుదిద్దుకోనుంది. విశాఖకు వచ్చే IT ఆధారిత కంపెనీలకు డేటా సిటీని కేంద్రంగా చేయాలన్నది ప్రభుత్వ ఆలోచన. గూగుల్ సంస్థ విశాఖలో ఎనభై ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న డేటా సిటీ అభివృద్ధికి ప్రభుత్వం సహకరిస్తుంది. ఏఐ వినియోగం, యువతకు నైపుణ్యాభివృద్ధి, శిక్షణ ఇవ్వటానికి గూగుల్ సంస్థ సహకరించేలా అవగాహన ఒప్పందం కుదిరింది. ఇక టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ విస్తరణ ప్రాజెక్టును విశాఖలో ఏర్పాటు చేస్తోంది. మేధా టవర్స్లో ఖాళీ స్థలాన్ని ఈ సంస్థకు ప్రభుత్వం తాత్కాలికంగా కేటాయించింది. తొంభై రోజుల్లో కార్యకలాపాలు ప్రారంభించనుంది. శాశ్వత కార్యాలయ నిర్మాణానికి ముప్పై ఎకరాలు కేటాయించింది.
ఇక కొత్త క్యాంపస్ ఏర్పాటు కోసం పలు ప్రాంతాలను ఇన్ఫోసిస్ పరిశీలిస్తుంది. విస్తరణపై దృష్టి పెట్టిన విప్రోను విశాఖకు తీసుకొచ్చేలా ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. మరోపక్క కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్తో మంత్రి లోకేష్ దావోస్లో సమావేశమయ్యారు. ఆ సంస్థ త్వరలో విశాఖకు వచ్చే అవకాశం ఉంది. ఇటీవల దావోస్లో ప్రపంచ దేశాల పెట్టుబడుల సదస్సులో పలు సంస్థల సీఈఓలతో మంత్రి లోకేష్ సమావేశమై IT రంగానికి రాష్ట్రంలో ఉన్న అవకాశాలను వివరించారు. ఏఐ, డీప్ టెక్ రంగాల్లో నవీన ఆవిష్కరణల కోసం రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలతో కలిసి పనిచేయాలని స్విస్ పరిశోధనా సంస్థలను ఆహ్వానించారు. రాష్ట్రంలో ఏర్పాటు చేసే మొదటి ఐదు వందల కంపెనీలను ప్రాధాన్యంగా తీసుకొని దేశంలో ఎవరూ ఇవ్వనంత తక్కువ ధరకి భూములిస్తామని పలు IT సంస్థల ప్రతినిధులతో జరిగిన సమావేశాల్లో ఆయన ప్రతిపాదించారు. ఉచిత నివాస స్థలాల పట్టాలను మహిళల పేరిట అందజేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. పట్టణాల్లో రెండు, గ్రామాల్లో మూడు సెంట్ల చొప్పున దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబాలకు మాత్రమే అందజేస్తామని వెల్లడించింది. గత మంత్రివర్గ సమావేశంలో అందరికీ ఇళ్లు పథకం అమలుకు ఆమోదం తెలిపిన మేరకు ప్రభుత్వం నివాస స్థలాల పంపిణీపై జీవో ట్వంటీ త్రీని సోమవారం జారీ చేసింది. కన్వేయన్స్ డీడ్ రూపంలో పట్టాలు అందజేస్తాం. జారీ చేసిన తేదీ నుంచి పదేళ్ల అనంతరం వాటిపై యాజమాన్య హక్కులు కల్పిస్తాం. పట్టా పంపిణీ లేదా కన్వేయన్స్ డీడ్ మంజూరులో ఏది ముందైతే ఆ రోజు నుంచి రెండేళ్లలోగా నిర్మాణం పూర్తి చేయాలి అని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోదియా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ ఉత్తర్వుల్లో వెంటనే అమల్లోకి వచ్చాయని తెలిపారు. పంచాయతీ మెట్లెక్కని బీసీలను పార్లమెంటుకు పంపిన ఘనత టీడీపీదేనని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అన్నారు. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బీసీలను ముందుకు తెచ్చి ఉమ్మడి రాష్ట్రంలో వారి నాయకత్వానికి ఎన్టీఆర్ పునాదులు వేశారని కొనియాడారు. గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన బీసీ మంత్రులు, ఎమ్మెల్యేల ఆత్మీయ అభినందన సత్కార సభకు రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో బీసీలకు ఏదైనా కొత్త పథకం ప్రారంభమైందంటే అది టీడీపీ ప్రభుత్వ హయాంలోనే అని ఆయన అన్నారు. చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇంజనీరింగ్, మెడికల్ కళాశాలల్లో బీసీలు బాగా చదువుకొని దేశ విదేశాల్లో స్థిరపడ్డారన్నారు. వైసీపీ హయాంలో బీసీ మంత్రులెవరికీ అధికారాలు ఇవ్వలేదని, పార్లమెంటులో నన్ను అవమానించేలా వైసీపీ సభ్యులు మాట్లాడారని అన్నారు. కానీ బీసీల ధైర్యాన్ని చూపించి గట్టిగా నిలబడ్డానన్నారు. వయసులో చిన్నవాడినైనా నాకు చంద్రబాబు కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించారని అన్నారు. బీసీలు పిల్లలందరినీ చక్కగా చదివించి ప్రపంచాన్ని ఏలేవారిగా తీర్చిదిద్దాలని ఆయన కోరారు. దేశంలో మరో వైరస్ కలకలం రేపుతోంది. మహారాష్ట్రలో గిలెన్ బారే సిండ్రోమ్ కారణంగా సోలాపూర్ జిల్లాకు చెందిన ఓ వ్యక్తి మృతి చెందాడు. కేసులు రాష్ట్రంలో విపరీతంగా పెరగటంతో రాష్ట్ర ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క పూణేలోనే ఇప్పటి వరకు నూట ఒక జీబీఎస్ కేసులు నమోదయ్యాయి. వీరిలో పదహారు మందిని వెంటిలేటర్పై ఉంచి చికిత్స అందిస్తున్నారు. మిగతా వాళ్ల పరిస్థితి కూడా దారుణంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా బలహీన రోగనిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు ఈ జీబీఎస్ బారిన పడే అవకాశాలు ఉంటాయని వైద్యులు వెల్లడించారు. ఈ ఇన్ఫెక్షన్ సోకిన వ్యక్తి నరాలపై దాడి చేయడం ద్వారా తిమ్మిరి, బలహీనత, నొప్పి, కండరాల క్షీణత లక్షణాలు ఉంటాయని వైద్య వర్గాలు తెలుపుతున్నాయి. దీంతో పాటు ఈ వ్యాధి బారిన పడిన వ్యక్తికి డయేరియా, పొత్తి కడుపు నొప్పి, జ్వరం, వాంతులు కూడా కలగవచ్చని వైద్యులు చెబుతున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం తొలిసారి ఆయనతో ఫోన్లో మాట్లాడారు. వీరి మధ్య ఫోన్ సంభాషణ సుదీర్ఘంగా సాగినట్లుగా తెలుస్తోంది. ఇరు దేశాల మధ్య స్నేహం, వ్యూహాత్మక సంబంధాల పటిష్టతకు సంబంధించి పలు అంశాలపై వారిద్దరి మధ్య చర్చ జరిగింది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ వైట్ హౌస్ కి రావాలని ట్రంప్ ఆహ్వానించారు. ఇదే విషయాన్ని ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ వెల్లడించారు. ట్రంప్ మోదీ సంభాషణపై మీడియా ప్రశ్నించగా సోమవారం ఉదయం మోదీతో సుదీర్ఘంగా మాట్లాడాను. ఇండియాతో అమెరికాకు మంచి అనుబంధం ఉంది. బహుశా వచ్చే నెలలో ప్రధాని నరేంద్ర మోదీ వైట్ హౌస్ కి రావచ్చు అంటూ ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ మోదీ ఫోన్ సంభాషణలో అమెరికాలో అక్రమ వలసదారుల విషయంపైన చర్చకు వచ్చింది. ఈ విషయంపై ట్రంప్ మాట్లాడుతూ అక్రమ వలసదారుల అంశంపైన మోదీతో నేను చర్చించాను. అక్రమ వలసదారులుగా వచ్చిన భారతీయులను చట్టబద్ధంగా స్వదేశానికి రప్పించే విషయంలో భారత్ సరియైన నిర్ణయం తీసుకుంటుందని విశ్వసిస్తున్నాను అంటూ ట్రంప్ తెలిపారు. శామ్ పిట్రోడా చేసిన తాజా వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీశాయి. బంగ్లాదేశ్ అక్రమ వలసదారులను ఇక్కడికి రావాలనుకుంటే రానివ్వండి అంటూ ఆయన చేసిన కామెంట్స్ పై BJP మండిపడుతుంది. బంగ్లాదేశీ అక్రమ చొరబాటుదారుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ వారిక్కడికి రావాలనుకుంటే చట్టవిరుద్ధమైన వారిని రానివ్వండి, మనమందరినీ చేర్చుకోవాలి, మనం కొంచెం బాధపడాల్సి వచ్చినా సరే ఎవరూ పంచుకోవటానికి ఇష్టపడరు, కానీ మేము వనరుల్ని పంచుకుంటాం అని పిట్రోడా ఓ వీడియోలో చెప్పటం ఇప్పుడు వైరల్గా మారింది. అక్రమ వలసదారులపై కఠిన చర్యలు తీసుకుంటున్న కేంద్రాన్ని ఆయన విమర్శించారు. బదులుగా అక్రమ బంగ్లాదేశీయులను వేధించటం కన్నా వాతావరణ మార్పు, ఇతర ప్రపంచ సమస్యలపై దృష్టి పెట్టాలని ఆయన సూచించారు. గతంలో కూడా శామ్ పిట్రోడా చేసిన కొన్ని వ్యాఖ్యలు Congress ని ఇరకాటంలో పెట్టాయి. లోక్సభ ఎన్నికల ముందు భారతీయులపై జాతి వ్యతిరేక వ్యాఖ్యలు చేసి దేశ ప్రజల ఆగ్రహానికి గురికావలసి వచ్చింది. నెదర్లాండ్స్లో జరిగిన ఓ ఘటన అందరినీ షాక్కి గురిచేస్తుంది. రెండు వేల ఐదు వందల ఏళ్ల నాటి చరిత్ర కలిగిన బంగారంతో తయారు చేసిన ప్రాచీన హెల్మెట్ను దొంగల ముఠా దోచుకెళ్లారు. బాంబులతో గది తలుపు పేల్చేసి మరీ ఆ హెల్మెట్ని దొంగలు దోచుకున్నారు. నెదర్లాండ్స్ ప్రభుత్వం ఈ చోరీ ఘటనను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దొంగల ముఠాను పట్టుకునేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. దొంగలు దోచుకున్న హెల్మెట్ కి రెండు వేల ఐదు వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఈ హెల్మెట్ ను రొమేనియాలో వంద సంవత్సరాల క్రితం ఒక కుగ్రామంలో కనుగొన్నారు. హెల్మెట్ ఆఫ్ కొటోఫెనెస్టీగా దీన్ని పిలుచుకుంటారు. ఈ బంగారం హెల్మెట్ రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం నాటి పుత్తడితో తయారు చేసింది. క్రీస్తు పూర్వం యాభైవ సంవత్సరంలో దీన్ని తయారు చేసినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. దీని బరువు దాదాపు తొమ్మిది వందల ఏడు గ్రాములు ఉంటుంది. ఈ హెల్మెట్ ముందు భాగంలో పెద్ద కళ్ళను చెక్కారు. ఎందుకంటే దుష్టశక్తుల బారిన పడకుండా కాపాడుతుందని ఆనాటి ప్రజలు విశ్వసించేవారు.
జంతువధ చేస్తున్నట్లుగా హెల్మెట్ వెనుక వైపు చెక్కారు. రొమేనియా సంస్కృతికి సంబంధించి ఇది వెలకట్టలేని ప్రాచీన కళాఖండమని రొమేనియా ప్రభుత్వం పేర్కొంది. ఇది evening news update. Stay tuned to Aadhan. Haritha will continue entertainment news.
Welcome to Aadhan movie news. Kajal Kajal Aggarwal Chandamama సినిమాతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యి ప్రతి పెద్ద హీరోతోనూ నటించిన సందర్భాలు మనం చూసాం. నటించిన సినిమాల్ని ప్రేక్షకులందరూ ఎంతో బాగా ఆదరించారు. ఒక సక్సెస్ స్టోరీని కాజల్ తన ఖాతాలో వేసుకోవడం జరిగింది టాలీవుడ్లో. అయితే ఇప్పుడు పెళ్ళయ్యి రీసెంట్గా పిల్లోడు పుట్టిన తర్వాత కూడా తను ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకునే పనిలో పడ్డట్టు కనిపిస్తూ ఉంది. తను ఎంచుకున్న స్టోరీలు చూస్తుంటాయి, సత్యభామ, అలాగే ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు కాజల్ త్వరలో ఇన్వెస్టిగేషన్ అనే కథను ఎంచుకొని ఇన్వెస్టిగేషన్ స్టోరీతో ఒక పోలీస్ ఆఫీసర్గా మళ్ళీ తెర మీద కనపడి ప్రేక్షకుల్ని అలరించబోతున్నారు కాజల్ అగర్వాల్ అనే చెప్పొచ్చు. అయితే తనదైన శైలిలో నటనకు సంబంధించి నటనకు స్కోప్ ఉన్న పాత్రలతో మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశారని చెప్పొచ్చు. Hit three, hit one, hit two, hit three series ఎంత ఇప్పటి వరకు రిలీజ్ అయిన హిట్ మూవీ సిరీస్ అన్నీ కూడా హిట్ టాక్ని సంపాదించుకున్నాయి, ఒక క్రైమ్ థ్రిల్లర్ జోన్ని ఎంచుకొని. సో ఇప్పుడు హిట్ త్రీ త్వరలో నాని హీరోగా నటించబోతున్న ఈ హిట్ త్రీ కూడా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అలాగే దీని క్లైమాక్స్లో మాత్రం ఒక మాస్ హీరో ఎంట్రీ ఉండబోతుందని అయితే చెప్తా ఉన్నారు. మాస్ హీరో ఎంట్రీతో పాటు హిట్ ఫోర్లో తనే మెయిన్ మెయిన్ క్యారెక్టర్గా కూడా ఉండబోతున్నాడంట. ఈ మాస్ హీరో క్లైమాక్స్ ఎంట్రీ గురించి ముందుగానే మూవీ టీం రివీల్ చేసేసిందంటే అంతకు మించి క్లైమాక్స్ సీన్ భారీగా ఉండొచ్చేమో అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ని పెంచేస్తున్నారు. సో మరి హిట్ త్రీ నుంచి కూడా ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే దాంట్లో నాని చాలా యాక్షన్ని పన్ యాక్షన్ని ఇష్టపడే ప్రేక్షకుల్ని కట్టిపడేశాడనే చెప్పొచ్చు ఆ లుక్తో. అయితే చూద్దాం మరి హిట్ త్రీలో రాబోతున్న ఆ మాస్ హీరో ఎవరు, హిట్ ఫోర్లో కంటిన్యూ అవుతున్న ఆ మెయిన్ క్యారెక్టర్ ఎవరనేది. భాగ్యం సక్సెస్ పార్టీ. ఈ మధ్య ఐశ్వర్య రాజేష్ కొత్తగా తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి చాలా కాలం అయినప్పటికీ కూడా తన పాత్రకి తనకి తగ్గ పాత్రలు తను ఎంచుకోలేకపోయిందని చెప్పొచ్చు. ఆఫర్స్లో భాగంగా తనకి ఆఫర్స్ ఇవ్వడంలో కూడా కొంతవరకు డైరెక్టర్స్ తనని ఇగ్నోర్ చేశారని చెప్పి మొన్నటి వరకు చెప్పుకొచ్చారు ఐశ్వర్య రాజేష్. అయితే ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం సినిమా సక్సెస్తో మంచి జోష్లో ఉన్నారు ఐశ్వర్య రాజేష్. ఈ సందర్భంగా మూవీ టీం అంతా కూడా కలిసి గెట్ టుగెదర్ పార్టీ లాంటిది ఏర్పాటు చేసుకొని సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పొచ్చు. అయితే తెలుగులో ఒక సౌందర్య లాంటి ఇమేజ్ని సంక్రాంతికి వస్తున్నాం సినిమా నాకు ఇచ్చింది. సో ఆ తెలుగు ప్రేక్షకులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని చెప్పి ట్వీట్ చేయడం కూడా జరిగింది.
వెంకీ పట్టుదలే దిల్ రాజుని గట్టెక్కించిందా అంటే అవుననే చెప్పాలి. దిల్ రాజు తన ఫోకస్నంతా కూడా గేమ్ చేంజర్ మీద పెట్టేసి గేమ్ చేంజర్ సంక్రాంతికి రిలీజ్ కాబోతుంది. సో కాసులు వర్షం కురిపిస్తుంది అనుకున్న గేమ్ చేంజర్ కాస్త బొక్కబోర్లా పడిందని చెప్పాలి బాక్స్ ఆఫీస్ వద్ద. అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమా మాత్రం సంక్రాంతి తర్వాత రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారంట ముందుగా దిల్ రాజు. అయితే లేదు లేదు ఇది ఎలా అయినా సరే సంక్రాంతి టైంలోనే రిలీజ్ అవ్వాలని చెప్పి వెంకీ ప గట్టి పట్టుపట్టారంట అప్పట్లో. సో అయితే ఇప్పుడు ఆ వెంకీ అంత పట్టుపట్టడమే తనకి కలిసి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అయితే కలెక్షన్స్ విషయంలో కాస్త వెనకబడిపోయాడు గేమ్ గేమ్ చేంజర్తో దిల్ రాజు అనే చెప్పాలి. అయితే గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అవ్వడంతో సంక్రాంతిని ఈ సంక్రాంతి చాలా అన్హ్యాపీగా జరుగుతుందేమో అని అనుకున్నారంట. కానీ సంక్రాంతికి వస్తున్న సినిమాతో సంక్రాంతి కాస్త హ్యాపీగా ఫినిష్ అయిందనుకుంటా చెప్పుకుంటూ వచ్చారు. అన్స్టాపబుల్ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ సినిమాల్లో ఎప్పటి నుంచో తనదైన స్టైల్లో సినిమా రంగంలో అనేక పాత్రలను ఎంచుకోవడం జరిగింది. అలాగే ఎంచుకున్న ప్రతి పాత్రకి న్యాయం చేస్తూ తనదైన సేవలు అందించిన నందమూరి బాలకృష్ణ ఇప్పటికే ఓటీటీలో అన్స్టాపబుల్తో అన్స్టాపబుల్గా ప్రేక్షకుల మనసుల్లో ఉన్నారు. అలాగే సినిమాల్లో కూడా తనదైన నటనతో రాణిస్తూ దగ్గర దగ్గరగా నాలుగు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లే రీసెంట్గా చూసినట్టయితే కనుక సిని ఇటు సినిమాల్లో అటు రాజకీయాల్లో అటు ఓటీటీలో ఎక్కడా కూడా తగ్గకుండా అన్స్టాపబుల్ అంటూ ప్రేక్షకులకి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కూడా సేవను అందిస్తూ కూడా తనదైన స్టైల్లో ముందుకు పోతున్నారు అన్స్టాపబుల్గా. మరి అలాంటి బాలయ్యని కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మభూషణ్ని ప్రకటించడం అనేది తెలుగు ఇండస్ట్రీ బాలయ్య ఫ్యాన్సే కాదు, తెలుగు ఇండస్ట్రీలో ఉన్న నందమూరి ఫ్యాన్స్ కూడా ఒక కొత్త జోష్ని నింపిందని చెప్పొచ్చు ఈ కొత్త సంవత్సరంలో. అయితే అఖండ టూ మూవీ సెట్లోకి అడుగు పెట్టగానే పద్మభూషణ్ రావడాన్ని బాలయ్య పాజిటివ్గా తీసుకుంటున్నారంట. ఆ అఖండ టూ కూడా మంచి విజయాన్ని సాధిస్తుందనే ఆశాభావంతో ఉన్నారంట. సో అఖండ టూలో ఈ బాలయ్యకి ప్రత్యేక స్వాగతాన్ని పలికారు మూవీ టీం అంతా కూడా ఈ సందర్భంగా. చాలా కాలం నుంచి మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. అయితే విశ్వంబర మీదే ఆయన హోప్స్ అన్ని పెట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. విశ్వంబర మ్యూజిక్ని కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నట్టుగా మూవీ టీం అంతా కూడా మ్యూజిక్ సెట్ చేస్తున్నామని ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. సో మ్యూజిక్ కూడా ఈసారి కీరవాణి సంగీతం అందిస్తున్నారు. వశిష్ఠ బింబిసార డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్న నేపథ్యంలో ఈ మ్యూజిక్ కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు ఈ సినిమాకి. అయితే దీని మీద అంచనాలు కూడా భారీగానే ఉన్నాయి. సో విశ్వంబర హిట్ అనేది చాలామందికి చాలా అవసరమైన విషయం అనే చెప్పొచ్చు. సో మెగా కాంపౌండ్లో కూడా హిట్ అనే మాట వినపడి చాలా కాలం అయింది. మరి చూద్దాం చిరంజీవి గారికి ఈ విశ్వంబర కలిసి వస్తుందో లేదో.